Hi friends, welcome to granny words. ఈ రోజు నాకు తెలిసింది, నేను తెలుసుకుంది మీకు తెలియజేస్తాను. First of all welcome back to our channel. మన హిందూ ధర్మంలో శివుడికి ఎన్నో పవిత్రమైన అద్భుతమైన రూపాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. కానీ ఆ రూపాల్లో అత్యంత శక్తివంతమైనది, భయాన్ని తొలగించే రూపం ఏదో తెలుసా? అదే కాలభైరవుడి రూపం. కాలభైరవుడు అంటే కాలాన్ని కూడా నియంత్రించగల దేవుడు. ఎందుకంటే ఆయన శివుడి ఉగ్రశక్తి నుండి పుట్టిన పవిత్ర రూపమని చెప్తారు. ఈ రోజు మనం కాలభైరవ స్వామి ఎవరు, ఎందుకు పుట్టారు, ఎందుకు భక్తులు ఆయనని ఇంత శ్రద్ధగా పూజిస్తారు, అండ్ కాశీతో ఆయనకున్న సంబంధం ఏంటి, ఇవన్నీ పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదట మీకు ఒక ప్రశ్న, శివుడి ఉగ్రశక్తి అంటే ఎలాంటి శక్తి అయి ఉండొచ్చు అని ఎప్పుడైనా ఆలోచించారా? అదే కాలభైరవుడు. ఆయన రూపం అంత శక్తివంతమైందని అంటారు. చెడు శక్తులు కూడా ఆయన ముందు నిలబడలేవు. చేతిలో త్రిశూలం, నల్లగా మెరిసే శరీరం, మెడలో కపాలమాల, ముఖంలో ఉగ్రకాంతి. ఈ రూపం చూసిన వెంటనే భయం పారిపోతుంది. అయితే కాలభైరవుడు ఎందుకు పుట్టారు, అసలు ఎలా పుట్టారు? అయితే ఒకసారి బ్రహ్మ, శివుడు వాళ్ళిద్దరి మధ్య ఎవరు గొప్పవారు అనే వాదన మొదలైంది. ఆ సమయంలో బ్రహ్మ నేనే సృష్టిని చేశాను, అందుకే నేనే గొప్పవాడిని అని అహంకారంగా మాట్లాడాడు. శివుడు బ్రహ్మకి ఉన్న అహంకారాన్ని తగ్గించడానికి తన కనుబొమ్మల దగ్గర నుంచి ఒక అగ్ని రూపాన్ని బయటకు తెచ్చాడు. ఆ అగ్ని రూపమే కాలభైరవుడు. అలా కాలభైరవుడు జన్మించాడట. అయితే కాలభైరవుడు వచ్చి బ్రహ్మ అహంకారాన్ని తగ్గించడానికి ఆయన బ్రహ్మ ఒక తలను నరికేస్తాడు. బ్రహ్మ పొగరు ఆ ఒక్క క్షణంలోనే మాయమైపోతుంది. కానీ ఇది జరిగిన వెంటనే కాలభైరవుడికి బ్రహ్మని చంపినందున బ్రహ్మహత్య పాపం అంటుకుంటుంది. అలా కాలభైరవుడు దేశం మొత్తం తిరుగుతూ చివరికి కాశీకి చేరాడు. ఇక్కడే ఒక అద్భుతం జరుగుతుంది. కాలభైరవుడు కాశీలో అడుగు పెట్టగానే ఆ పాపం ఆయనని వెంటాడలేకపోతుంది. ఎందుకంటే కాశీ అనేది శివుడి ఆధ్యాత్మిక శక్తితో నిండిన పవిత్ర స్థలం. అక్కడికి వచ్చిన వారిని చెడు ప్రభావాలు తాకవు. అండ్ మీకు తెలుసా ఎందుకు కాశీని శివుని నగరం అంటారు? ఎందుకంటే అక్కడ శివశక్తి నిరంతరం ప్రవహిస్తుంది. కాబట్టి కాలభైరవుడికి కూడా కాశీయే రక్షణ ఇచ్చింది. అప్పటి నుంచి కాలభైరవుడు కాశీపట్నానికి రక్షకుడయ్యాడు. కాశీలో ఏ పని చేసినా ముందుగా కాలభైరవునికి నమస్కారం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని అక్కడి ప్రజలు నమ్ముతారు. కాలభైరవుడిని పూజిస్తే భయం తొలగుతుంది, చెడు శక్తులు దూరమవుతాయి, అడ్డంకులు తగ్గుతాయి. చాలా మంది భక్తులు ఎందుకు కాలభైరవుడిని పూజిస్తారో తెలుసా? ఉద్యోగంలో సమస్యలు ఉన్నా, వ్యాపారం నష్టాల్లో ఉన్నా, డబ్బు సమస్యలు ఉన్నా, కుటుంబం కలతల్లో ఉన్నా కాలభైరవుడు మార్గం చూపిస్తాడని నమ్మకం. ఆయన భక్తులపై చాలా కరుణగల దేవుడు. కాలభైరవుడి వాహనం కుక్క. అందుకే కుక్కలకు ఆహారం పెడితే అది కాలభైరవుడికి నైవేద్యం పెట్టినట్టే అని శాస్త్రం చెప్తుంది. అండ్ ఎందుకు కుక్కని భైరవ స్వామి పవిత్ర వాహనం అంటారో తెలుసా? ఎందుకంటే కుక్కలో అప్రమత్తత, నిబద్ధత, రక్షణ అనే శక్తులుంటాయి.
భైరవ స్వామి కూడా రక్షణకర్త, అందుకే కుక్క ఆయన వాహనం అయింది. భైరవ స్వామికి కాశీలో ప్రసిద్ధి ఆలయం ఉంది. అలానే ఉజ్జయినిలో కూడా భైరవ స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి. శ్రీశైలం దగ్గర కూడా భైరవ ఆలయాలు ఎక్కువగా ఉంటాయి. కార్తీక మాసం కృష్ణ పక్షం నాడు కాలభైరవ జయంతిగా జరుపుకుంటారు. ఆ రోజున పూజలు చేస్తే శాంతి, ధైర్యం, విజయాలు లభిస్తాయని నమ్మకం. కాలభైరవుడు రూపం నాలుగు చేతులతో త్రిశూలం, డమరుకం, కపాలం ధరిస్తూ అద్భుతంగా ఉంటుంది. ఆయన ముఖం ఉగ్రంగా ఉన్న హృదయం మాత్రం భక్తుల కోసం చాలా స్నేహపూర్వకంగా ఉంటుందట. భక్తులు ఏ సమస్య చెప్పినా ఆయనను ప్రార్థిస్తే దారి చూపిస్తాడని నమ్మకం. కాలభైరవ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన రూపం ఉగ్రంగా కనిపించినా హృదయం మాత్రం భక్తుల కోసం ప్రేమతో నిండిపోయి ఉంటుంది. మనం ఏ సమస్యలో ఉన్నా, ఎలాంటి భయం వచ్చినా, ఏ అంధకారం మన జీవితాన్ని చుట్టుకున్నా కాలభైరవుడి పేరు జపిస్తే ఆ అంధకారం క్షణాల్లో తొలగిపోతుందట. ఎందుకంటే ఆయన కాలాన్ని కూడా నియంత్రించే దేవుడు. కాలమే భయపడుతున్న దేవుడికి మనం భయపడాల్సిన అవసరం ఏముంది? అంతే కదా ఫ్రెండ్స్. ఇదే నేను తెలుసుకున్నది, నాకు తెలిసినది కాలభైరవ స్వామి కథ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఏదైనా మిస్ చేసి ఉంటే మీరు కామెంట్స్లో యాడ్ చేయొచ్చు. ఇలానే మీకు ఇంకా ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ మరొక ఆసక్తికరమైన కథతో త్వరలో కలుద్దాం. Thank you for watching.
Like and subscribe.